Hi అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈరోజు చిక్కుడుకాయ కొబ్బరి కారం చేస్తున్నానండి. ఇదైతే రైస్తో కానీ రసం రసం కానీ సాంబార్తో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చిక్కుడుకాయల్ని మొదలు చివర కట్ చేసుకుని కుక్కర్లోకి తీసుకోవాలి. ఇలా చిక్కుడుకాయలన్నీ కుక్కర్లోకి తీసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి మూత పెట్టి ఒక విజిల్ రప్పించుకోవాలి. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక పెద్ద టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే కొంచెం కొబ్బరి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. Two tablespoon oil heat చేసుకుని వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి తాలింపు అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయ ఉడికిన తర్వాత వాటర్ అంతా స్ట్రెయిన్ చేసి చిక్కుడుకాయ అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. ఈ చిక్కుడుకాయ కూడా వన్ మినిట్ అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మసాలా పట్టుకున్నాం కదండి కొబ్బరి కారం, ఆ కొబ్బ కొబ్బరి కారం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా పట్టుకుంటే ఫ్రైకి టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి కారం యాడ్ చేసి అంతా ఒకసారి ఈవెన్గా బాగా కలుపుకుని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి అయితే మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయ్యి చిక్కుడుకాయకి పడుతుందండి. సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటే చిక్కుడుకాయ అలాగే కొబ్బరి కారం అయితే రెడీ అయిపోతుంది. ఇది రసంతో సాంబార్లోకి సైడ్ డిష్గా రైస్తో అయినా సరే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.